నమస్తే. పశ్చిమాసియా చిగురుటాకులా వణికిపోతుంది. చిన్న చిన్న దేశాల మధ్య నెలకొన్న సరిహద్దు వివాదాలు, ఆధిపత్య పోరు చిలికి చిలికి గాలివానగా మారి యుద్ధాలకు దారితీస్తున్నాయి. అగ్రరాజ్యాల మాటలు విని కయ్యానికి కాలు దువ్వుతున్న దేశాలు అనాలోచితంగా ఆవేశంగా చేస్తున్న పనులు అక్కడి ప్రజానీకానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఓవైపు లెబనాన్తో పోరాటం చేస్తున్న israel ఆ దేశంలోని హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ చీఫ్ను ఇప్పటికే అంతమొందించింది. ఇది జరిగి కొన్ని గంటలు గడవకముందే ఇజ్రాయెల్పై iran బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించడం మరో యుద్ధ పరిస్థితులకు దారితీసింది. దీంతో israel iran మధ్య ఏ క్షణాన ఏం జరుగుతుందన్న ఆందోళన నెలకొంది. దాడిని తీవ్రంగా ఖండించిన israel iran ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. israel ప్రధాని నెతన్యాహు ఇటీవల చేసిన ప్రకటనే ఇరాన్ను రెచ్చగొట్టిందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇరాన్లో నిరంకుశ పాలనను అంతం చేస్తామంటూ ఓ వీడియో విడుదల చేశారు. నెతన్యాహు ప్రకటన వచ్చిన మరుసటి రోజే iran ఇజ్రాయెల్పై క్షిపణులతో దాడి చేసింది. వెంటనే స్పందించిన నెతన్యాహు iran పాలకులు తమ శక్తిని తక్కువగా అంచనా వేశారని, తమ సత్తా ఏంటో ఇప్పటికే కొన్ని దేశాలకు అర్థమైందని, త్వరలోనే ఇరాన్కు కూడా అర్థమయ్యేలా చేస్తామని గట్టి హెచ్చరికలు జారీ చేశారు. అసలు ఆప్తమిత్రులుగా ఉన్న israel iran దేశాల మధ్య వైరం ఎలా మొదలైంది? 3 దశాబ్దాల క్రితం వరకు ఒకరికొకరు వెన్నుదన్నుగా ఉన్న israel iran మధ్య చిచ్చు పెట్టింది ఎవరు? ఈ విషయాల గురించి ఓసారి చర్చించుకుందాం. 1960 దశకంలో iran israel దేశాలకు ఉమ్మడి శత్రువు ఇరాక్. అరబ్ దేశాల నుంచి ముప్పుతో నాడు ఇజ్రాయెల్కు అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అప్పట్లో ఇరాన్లో షియాల నాయకత్వం, ఇరాన్లో సున్నీల నాయకత్వం నడిచేది. అయితే ఇరాక్లోని సున్నీ నాయకత్వం తమ ప్రాంతీయ విస్తరణకు ముప్పు కావచ్చని iran భావించింది. దీంతో ఇరాన్కు చెందిన secret police unit SAVAK, Israel intelligence సంస్థ మొసాద్ కలిసి ఇరాక్లోని కర్దు వేర్పాటువాదులను బలోపేతం చేసేవి. iran ఇజ్రాయెల్తో తుర్కియే కూడా చేతులు కలపడంతో వారి శక్తి మరింతగా పెరిగింది. ఈ 3 దేశాలు కలిసి అప్పట్లో ట్రైడెంట్ అనే కోడ్తో ఓ గ్రూపును కూడా ఏర్పాటు చేశాయి. అప్పట్లో ఇవి ఇంటెలిజెన్స్ను ఇచ్చిపుచ్చుకోవడం, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్లు కూడా చేపట్టాయి. ఇరాక్ను దెబ్బ కొట్టేందుకు iran దేనికైనా సిద్ధమైంది. ఇందుకోసం ఎంతటి సాయం చేసేందుకైనా వెనుకాడలేదు. ఉపరితలంపై నుంచి ఉపరితలంపైకి ప్రయోగించే అణు క్షిపణులను iran కోసం అప్పట్లోనే israel సిద్ధం చేయగా, ప్రతిఫలంగా iran ప్రభుత్వం $260 మిలియన్ చమురును ఇజ్రాయెల్కు సరఫరా చేసింది. ఇక iran ఇరాక్ యుద్ధం గురించి కూడా ఓసారి చర్చించుకుందాం. 1980 నుంచి 88 మధ్య కాలంలో iran ఇరాక్ యుద్ధం జరిగింది. అప్పట్లో ఇరాక్కు అమెరికా, సోవియట్ నుంచి ఆయుధాలందేవి. అయితే అప్పటికే ఇరాన్లో ఇస్లామిక్ క్రాంతి వచ్చింది. ఫలితంగా ఇరాన్లోని అమెరికన్లు కొందరిని బందీలుగా చేశారు. కానీ ఇరాక్ నేత సద్దాం హుస్సేన్ అణుబాంబు తయారీ ఆశలు ఇజ్రాయెల్ భయపెట్టాయి.
అయినా నాటి ప్రధాని మేనాషెమ్ బెగిన్ అమెరికా ఆకాంక్షలకు భిన్నంగా israel నుంచి ఇరాన్కు ఆయుధాలు పంపించేందుకు అంగీకరించారు. దీనికి ప్రతిగా ఇరాన్లోని నాటి ఖైమేనీ సర్కార్ తమ దేశంలోని యూదులు అమెరికా లేదా ఇజ్రాయెల్కు వలస వెళ్లేందుకు అంగీకరించింది. సుదీర్ఘకాలం పాటు జరిగిన ఇరాన్ ఇరాక్ యుద్ధం తారాస్థాయికి చేరేసరికి ఇరాన్కు వనరులు, ఆయుధ, ఆర్థిక శక్తి హరించుకుపోయాయి. ఆయుధాల కోసం అమెరికాపై ఆధారపడిన israel కూడా తన శక్తికి మించి ఇరాన్కు సాయం చేసింది. ఈ పరిస్థితిలో israel నుంచి ఇరాన్కు ఆయుధాలు సరఫరా చేసేందుకు అమెరికా కొన్ని కండిషన్లు పెట్టింది. లెబనాన్లోని హెజ్బుల్లా చేతిలో బందీలుగా ఉన్న అమెరికన్లు విడిపిస్తేనే ఆయుధాలు అందించేలా ఒప్పందం చేసుకుంది. ఇక 1990 నాటికి ఇరాక్తో ఇరాన్కు ముప్పు తొలగిపోవడం, అరబ్ సోషలిజం, సోవియట్ యూనియన్ ప్రభావం వంటి పరిణామాలు iran israel మధ్య సహకారం తగ్గిపోయేలా చేశాయి. మారిన పరిస్థితుల నేపథ్యంలో iran సైతం తన వైఖరిని మార్చుకుంది. israel వ్యతిరేక హెజ్బుల్లా, హమాస్లకు మద్దతు ఇవ్వడం మొదలుపెట్టింది iran. ఇక 2005లో iran అధ్యక్షుడిగా మహమ్మద్ అహ్మదీనెజాద్ అధికారంలోకి రావడంతో iran israel మధ్య దూరం మరింత పెరిగింది. ఫలితంగానే 2006లో హెజ్బుల్లాతో, 2008లో హమాస్తో israel పోరాడాల్సి వచ్చింది. ఈ గ్రూపులకు iran మద్దతు ఇవ్వడంతోనే israel, iran బద్ధ శత్రువులుగా మారిపోయాయి. ఇక israel భూతలంపై చేసిన యుద్ధాల గురించి మాట్లాడుకుంటే 2006లో దక్షిణ లెబనాన్లో హిజ్బుల్లా ఉగ్రవాదులపై israel భూతల యుద్ధానికి దిగింది. నెల రోజులు మాత్రమే సాగిన ఆ యుద్ధంలో israel ఓడిపోయింది. అధికారికంగా israel ప్రకటించిన లెక్క ప్రకారం 121 మంది సైనికులు చనిపోయారని, 20కి పైగా యుద్ధ ట్యాంకులు నాశనమయ్యాయని వెల్లడైంది. నిజానికి అప్పట్లో ఇజ్రాయెల్కు జరిగిన నష్టం అపారమైందని నిపుణులు చెబుతున్నారు. హిజ్బుల్లా సైన్యం గెరిల్లా దాడులతో యుద్ధ ట్యాంకులను పేల్చేయడం, మెరుపు దాడులతో israel యుద్ధాన్ని ముగించింది. 2006 ఓటమి అనుభవంతో israel మళ్లీ భూతల యుద్ధానికి దిగలేకపోయింది. గాజాపై దాడి కూడా 90% ఎయిర్ స్ట్రైక్స్, మిసైల్ దాడులు, విమానాలతో బాంబుల ద్వారానే పూర్తి చేసింది. ఇటీవల హిజ్బుల్లా చీఫ్ నస్రత్ను మట్టుబెట్టిన సమయంలోనూ అత్యాధునిక పేలుడు ఆయుధాలను గగనతలం నుంచి కిందకు విసిరింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.